గారికి, అదేవిధంగా CITU అనుబంధ సంస్థలైనటువంటి అంగన్వాడీ వర్కర్స్, ఆటో వర్కర్స్ వాళ్ళందరికీ కూడా నా యొక్క విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు నిరవధిక దీక్ష 4వ రోజు చేరుకోయింది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మొద్దు నిద్రపోతా ఉందని చెప్పేసి ఈరోజు మేము సిపిఐ పార్టీ ఏఐటీసీగా, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘంగా మేము చెప్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ విధానాలు చూస్తూ ఉంటే ఎంత ఘోరం ఉందంటే ఎంత ఘోరం. మహిళల్ని విశిక్షణ రహితంగా లాక్కోపోవడము, కొన్నిసార్లు ధర్నాలను భగ్నం చేయడము, ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన సాగుతూ ఉంది. కేవలం పార్టీ వాళ్ళు ఈ పని చేస్తూ ఉన్నారు, మహిళలపైన దాడులు చేస్తూ ఉన్నారు. ఎక్కడైనా ధర్నాలు నియమిస్తే వాళ్ళపైన కూడా అటాక్ అయ్యి వాళ్ళకి చిత్రహింసలకు గురి చేసే పరిస్థితికి ఈ ప్రభుత్వం వచ్చింది అంటే వీళ్ళేం అడగరాని కోరికలేం అడగడంలా. ఈరోజు సామాన్య మధ్యతరగతి వాడు పనికి వెళ్తే 1000 రూపాయలు తెచ్చే రోజులు ఇవి. సామాన్య వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అంగన్వాడీ వర్కర్లు మళ్ళీ ఈరోజు ప్రభుత్వానికి అడుగుతా ఉంటే చీమకు కుట్టినట్లు వినలేదు ఈ జగన్మోహన్ రెడ్డికి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనగా గతంలో పాదయాత్రలో ఏం చెప్పాడు అయినా, తెలంగాణలో కన్నా ముందు ఒక 1000 రూపాయలు మీకు నేను అధికారంలోకి వస్తే పెంచుతానని చెప్పి హామీ ఇచ్చిన పెద్ద మనిషి ఈరోజు మీరు ఎక్కడున్నారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఎమ్మెల్యేలు మాట్లాడరు, మంత్రులు మాట్లాడరు, ఎంపీలు మాట్లాడరు. అయ్యా వాళ్ళు ఏం అడగరాని కోరికలు అడగడంలా, వాళ్ళ చిత్రహింసలు పెట్టి గురి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా 14 రకాలు అవే యూట్యూబ్లో ఏమో పెట్టి వాళ్ళకి యాప్లు పెట్టి చిత్రహింసలు మీరేమో 50,000 ఇస్తా ఉన్నారా? కనీస వేతనం 26,000. ఆ డబ్బులు కూడా మీరు ఇవ్వకుంటే వాళ్ళు ఏ విధంగా పనిచేస్తారు? వాళ్ళ భార్య, వాళ్ళ కుటుంబాన్ని, పిల్లల్ని అందరినీ వదిలేసి నిరంతరం మీ సేవలు చేసేదానికే వాళ్ళు అంకితం అయిపోయినారు. మీరు సొల్లు కబుర్లు చెప్పి సొల్లు మాటలు చెప్పారు గతంలో, మళ్ళీ అధికారంలోకి వస్తారని మీరు మాట మార్చారు. అవతల ఎన్జిఓస్ విషయంలో ఎక్కడైనా తీసుకో, మీ పాలన సరిగా లేదు. రాబోయే రోజుల్లో మీ ప్రభుత్వం అధికారంలో కూడా వచ్చేది కూడా కల. ఎందుకంటే చిన్నపాటి ఉద్యోగస్తులు కూడా ఇంత చిత్రహింసలు గురి చేస్తే మళ్ళీ మీ ప్రభుత్వ విధానాలు ఏ విధంగా ఉన్నాయనేది అర్థమవుతుంది. ఒక పక్క ఉపాధ్యాయులు, ఇంకో పక్క ఇతర రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఖాళీ పోస్టులు ఎక్కడ పైన భర్తీ చేసిన పాపన పోలే. జాబ్ క్యాలెండర్ అన్నావు, చదువుకున్న వాళ్ళకి నిరుద్యోగం అన్నావు, నిరుద్యోగస్తులకు ఉద్యోగాలు ఇస్తానన్నావు. ఆ జాబ్ క్యాలెండర్ ఒక్కసారి మాత్రము ఆ మెడికల్ డిపార్ట్మెంట్ 10,000 ఉద్యోగాలు ఇచ్చేసి చేతులు దులుపుకున్నాం. మళ్ళీ ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా జాబ్ క్యాలెండర్ అనేది లేదు. జాబ్ క్యాలెండర్లు ఎక్కడైనా లేదు. ఉన్న ఉద్యోగాలు వెళ్ళిపోతూ ఉన్నాయి, కొత్త పోస్టులు భర్తీ కావడం లేదు, వేతనాలు పెంచడం లేదు. ఈ విధంగా నీ పాలన సాగుతూ ఉంది. దీన్ని అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు లెఫ్ట్ పార్టీలన్నీ కూడా, అలా వామపక్ష పార్టీలన్నీ కూడా ఏకమై వచ్చి మీ ప్రభుత్వానికి బుద్ధి చెబుతామని చెప్పేసి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. అంగన్వాడీ వర్కర్లే, వాళ్ళ మహిళలే, వాళ్ళదేంలే, వాళ్ళేం పెద్దగా పట్టించుకునే పని లేదు. ఒక ఎమ్మెల్యే కూడా దుర్భాషలాడుతూ మాట్లాడుతున్నారు, వళ్ళి బలిసిందని చెప్పి మాట్లాడతాడు. వీళ్ళు అసలు ప్రజాప్రతినిధులేనని చెప్పేసి ఈరోజు సిపిఐ పార్టీగా వాళ్ళని అడుగుతా ఉన్నా. మహిళలు మీరు ఇదేనా మీరు గౌరవించేది? ఉద్యోగకారులు వాళ్ళు ఉద్యమం చేస్తూ ఉన్నారు, వాళ్ళు న్యాయమైన కోరికలు అడుగుతూ ఉన్నారు. మీరు ఒక ప్రజాప్రతినిధి.
ఈ విధంగా మాట్లాడితే ఇది మీకు సబబేనా అని చెప్పి చెప్తాను. మీ ప్రభుత్వ అరాచక పాలన ఖచ్చితంగా గద్దె దిగుతుంది. వీళ్ళ న్యాయమైన కోరికలు మీరు ఖచ్చితంగా తీర్చాలని చెప్పేసి తెలియజేస్తూ, వీళ్ళ ఉద్యమానికి మేము పూర్తిగా చేయూతనిస్తూ ఇంకా ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మల్లికార్జున గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.